హాయ్ అండి, this is Syed videos. Long videos అని భయపడకండి, ఇది షార్టే, కొంచెం అది లాంగ్ వీడియో లాగా పెడుతున్నా అంతే. ఒక్క పని సరిగా చేయనండి. ఈ గెంచుగడ్డ లావుగా ఉందని కట్ చేస్తూ ఉంటే కింద పడింది. కింద పడకుండా అయితే ఒక్క పని చేసేదే లేదండి. ఏం కట్ చేస్తున్నా కింద పడాల్సిందే. మా అమ్మాయి పని చూడండి, మధ్యలో నేను పని చేసుకుంటుంటే చాక్లెట్ తెచ్చిచ్చింది. తెచ్చిచ్చినప్పుడు తినాలి కదండి, తింటూ కూర్చున్నా నేను. ఈ మధ్యాహ్నం కర్రీ కోసం రెడీ చేసుకుంటున్నానండి. గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఆ రోజు మా తోడికోడలు చేసిందండి గుత్తి వంకాయ కర్రీ. నేను అన్నీ రెడీ చేసి ఇస్తున్నాను. మీరు ఇలా ఉల్లిపాయలు ఫాస్ట్గా కట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? కట్ చేసుకోవాలి అనుకుంటే నాకు కమెంట్ చేయండి, ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా అని నేర్పిస్తాను మీకు. నేను కూడా ఇక్కడ వచ్చిన తర్వాతే, పీజీలోకి వచ్చిన తర్వాతే నేర్చుకున్నానండి ఇట్లా కట్ చేయడము. మా అమ్మాయి ఫ్రూట్స్ అన్నీ కట్ చేసిందండి, మా చిన్నమ్మాయి. ఈ పిల్లలు మళ్ళీ ఇది మిక్చర్ కావాలి అనేసి అంతా రెడీమేంటేనండి. ఆ మిక్చర్లో కూడా ఇవన్నీ లిక్విడ్స్ ఏవేవో వచ్చాయి, అవన్నీ కూడా రెడీమేంటే. అవన్నీ కలుపుతూ ఉందండి పిల్లల కోసము. సందడి సందడి మా ఇల్లంతా. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లలకి, అందుకనేసి రకరకాల వంటలు. ఇల్లు చూడండి, నాలుగు రోజులు పెట్టుకున్నామండి. ఒక నాలుగు రోజులు అంతే వంటవాడిని నాలుగు రోజులు పెట్టుకుంటే ఇల్లంతా గందరగోళం చేసి పెట్టాడండి కిచెన్ అంతా. అదంతా సర్దుకునేటప్పటికి నా ప్రాణం తల ప్రాణం తోక్కొచ్చినట్టు అయిపోయింది. ఇదంతా సర్దుకొని వంట పని అంతా చేసుకోవాలంటే ఈజీ కాదు కదండి. ఎవరి ఇళ్ళల్లో అయినా ఇళ్ళల్లో వండుకోవడానికే ఇప్పుడు ఎండాకాలం ఫుల్గా ఎండలు ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇంట్లో వండుకోవడానికే బద్ధకం వేస్తుంది, అబ్బా చెమటకి ఎక్కడ వండుకోవాలి అనేసి. ఇంకా పీజీలోకి వండాలి, ఇదంతా క్లీన్ చేసుకోవాలంటే మాటలా అండి. ఎలాగోలా నానా తంటాలు పడి చేసుకోవాల్సిందే. టయానికి మాత్రం తప్పకుండా చేసి పెట్టాల్సిందే. ఎందుకంటే ఆ పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారండి మాకు ఎక్కువ. వాళ్ళు వచ్చేసరికి వన్ పన్నెండు ఇరవై కల్లా రెడీ అయిపోవాలండి. ఏమైనా అవ్వనివ్వండి, ఎండలు కానివ్వండి, వానలు కానివ్వండి, ఏమైనా సరే వండి పెట్టాల్సిందే. ఎందుకంటే మనం ఇంకా ఒప్పుకున్న తర్వాత పెట్టాల్సిందే కదండి. అది కూడా నేను నాకు పని చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎండ కానివ్వండి, ఏమైనా కానివ్వండి, కామ్గా కూర్చోవాలంటే మన వల్ల ఏ పనే కాదు. ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసామనుకోండి, ఆ ఉన్న కళ్ళు కూడా దొబ్బేస్తాయేమో అని భయమేసి ఈ పని పెట్టుకున్నానండి నేను. వంట వాళ్ళని పెట్టుకోవచ్చు కానీ మనం వండినట్లయితే వండరు. వాళ్ళు వండుతూ ఉంటే మేము కామ్గా కూర్చోవాలి. ఎన్ని వంటలు చేశానో చూడండి. మటన్ కర్రీ చేశాను, మా వారి కోసం సపరేట్గా మసాలా లేకుండా మటన్ కర్రీనే చేశాను.
గుత్తి వంకాయ కర్రీ, రసము, ఇన్ని వంటలు అయినాయండి ఆ రోజు. మళ్ళీ కిచెన్ క్లీన్ చేసుకునేది పెద్ద టాస్క్. అంత చండాలం చేసేసినాడండి. ఇది సాయంత్రానికి నైట్కి కాలీఫ్లవర్ కట్ చేసుకుందామని పక్కన తీసి పెట్టాను. చూడండి ఎంత చెత్త చెత్తగా చేసి పెట్టాడో. అంతేనండి, వంట వాళ్ళు మనలాగా ఎందుకు చేస్తారండి? చేయరు కదా. వాళ్ళ పనేదో వాళ్ళు, వంట పనే కదా మాకు.